కూడా రేషన్ షాప్ నా- షాప్ నెంబర్ నైన్ మాది వచ్చేసి పీర్జాదిగూడలో ఉంటుంది. సో సన్న బియ్యం అనే వరకు జనాలందరూ చాలా రష్గా ఉన్నారు. ఇంకా ఇప్పటి వరకు ఇస్తూనే ఉన్నాం మేము. సో చాలా హ్యాపీగా ఉన్నారు జనాలు. సో ఇంకా ముందు ముందు కూడా రేవంత్ రెడ్డి అన్నయ్య అన్ని చేస్తే బాగుంటుంది అనేసి ప్రజలందరికీ. ధన్యవాదాలు.
మార్నింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు?
మార్నింగ్ నైన్కి స్టార్ట్ చేసామండి. ఇంకా రష్ ఉన్నారు, ఇస్తూనే ఉన్నాము. ఇంకా
ఇప్పటి వరకు ఎంతవరకు పంపిణీ చేసి?
ఇప్పటి వరకు హండ్రెడ్ బ్యాగ్స్ చేసామండి. ఇంకా ముందు కూడా అయిపోతు అయిపోతుంది.
అంటే ప్రజాపాలన అనేసి మీరు వెకిరింతలు చేస్తా ఉన్నారు. క్షేత్రస్థాయిలో చూస్తే తెలుస్తుంది ప్రజాపాలన రేవంత్ రెడ్డి అన్న సర్కార్ చేస్తున్న ఏదైతే అన్ని వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి, సంబంధ వర్గాలకు కూడా ఈరోజు సన్న బియ్యం అందిస్తున్నాడంటే ఇప్పటికైనా సూచి సూచి గర్వించండి, గర్వించండి. ప్రతి ఒక్కరు కూడా మంచి సూచనలు ఇవ్వండి. కానీ ఏదో మైక్ దొరికింది కదా అనేసి గంటలు గంటలు అసెంబ్లీలో మాట్లాడటం కాదు. గడీల పాలనని బద్దలు కొట్టి ప్రజాపాలన చేస్తుంది రేవంత్ రెడ్డి అన్న సర్కార్. ఇప్పటికైనా మేము మా పీర్జాదిగూడలో చూడండి, ఈ రోజు ఒక మూడు సంవత్సరాల కింద రోడ్లు స్టార్ట్ చేసి ఇప్పటి వరకు మొన్నటి వరకు చేయలేని పరిస్థితి. ఈ రోజు మా పాలన వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి అన్న గారి పాలన వచ్చిన తర్వాత, ప్రజాపాలన వచ్చిన తర్వాత ఆ రోడ్డు పీర్జాదిగూడ రోడ్డు కూడా వేసుకోవడం జరిగింది. అలాగే ప్రతిసారి కూడా వర్షాలు వచ్చినప్పుడు ఏదైతే కాలనీలన్నీ మునిగిపోతా ఉండే దాని గురించి కూడా ఎస్ఎన్డిపి ప్రాజెక్టు తీసుకొని వచ్చి దాన్ని మధ్యలో వదిలి వదిలిపెట్టారు. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి అన్న గారి సహకారంతో దాన్ని కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. మీరు గడిల పాలన ఎట్లా పాల పాలించారో ప్రజలందరికీ కూడా తెలుసు. బుద్ధి చెప్పారు. ఆ బుద్ధి చెప్పినా గానీ మీకు ఆలోచన లేకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇది రేవంత్ అన్న సర్కార్. ఈ రోజు చూడండి, గర్భిణీ స్త్రీలకి, చిన్న పిల్లలకి, ఆడపిల్లలకు కూడా బి ట్వెల్వ్ మంచి ప్రోటీన్ ఉన్న బియ్యాన్ని పంపిణీ చేస్తా ఉన్నాం. సన్న బియ్యం ఇస్తాం ఇస్తామన్నాము, సన్న బియ్యం ఇచ్చినాం. ప్రతిదీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి పని రేవంత్ అన్న సర్కార్ చేస్తుందనేసి వారందరూ కూడా మంత్రివర్గానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఒక్క రైట్ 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 రైట్. షెటు.
అవును, ఆరు ఎంతమంది? యాభై కిలోలు అంటే ఎన్ని ఎన్ని కావాలి? అవి యాభై కిలోలు వస్తాయి.